ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవిందా గోవింద.
ఇక్కడ వేసి కూర్చో కుర్చీ. ఇక్కడ కూర్చో, సాగర్ రాకుండా ఉంటారు. ఇక్కడ అవసరం లేక తీసేయచ్చు. ఇలా చూడండి, అది పైన మూత వేస్తారు కదా.
సత్తమ్మ గుడి దగ్గర ఎవరైనా ఉన్నారండి? సత్తమ్మ గుడి దగ్గర ఎవరైనా ఉన్నారా?
ముత్యాలమ్మ గుడి కాడికి వెళ్దాం. ముత్యాలమ్మ అమ్మవారికి ఈరోజు మాఘమాసం శుభ సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. గ్రామ దేవతలకు కూడా ఈ యొక్క నైవేద్యం సమర్పించడం జరుగుతుంది. మనం వెంకటేశ్వర స్వామి వారికి వెంకటేశ్వర స్వామి గుడిలో సమర్పించాం. ఇప్పుడు కొప్పవరం గ్రామ దేవత శ్రీ శ్రీ ముత్యాలమ్మ అమ్మవారి ఆలయ ప్రాంగణానికి వచ్చి అమ్మవారికి ఈ నైవేద్యాన్ని సమర్పిస్తాం. శ్రీ శ్రీ ముత్యాలమ్మ అమ్మవారి ఆలయం కొప్పవరం. జై ముత్యాలమ్మ తల్లి, జై జై ముత్యాలమ్మ తల్లి. కొప్పవరం గ్రామ దేవత శ్రీ శ్రీ ముత్యాలమ్మ అమ్మవారు. అందరూ కూడా దర్శనం చేసుకోండి అమ్మవారిని. జై ముత్యాలమ్మ తల్లి, జై జై ముత్యాలమ్మ. జై ముత్యాలమ్మ తల్లి, జై జై ముత్యాలమ్మ తల్లి.
చేసి నైవేద్యం చూపించి ఎంతో కొంత తెచ్చుకుని వేసిరండి. నేను రాకూడదండి అంతే.
జై ముత్యాలమ్మ తల్లి, జై జై ముత్యాలమ్మ. ముత్యాలమ్మ తల్లి.
తల్లి జై జై ముత్యాలమ్మ తల్లి. కొప్పవరం గ్రామదేవత శ్రీ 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 ముత్యాలమ్మ అమ్మవారు సన్నిధిలో ఈరోజు మాఘమాసం శుభ సందర్భంగా వెంకటేశ్వర స్వామి ఆలయం దగ్గర అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేశాం. ముందుగా అమ్మవార్లకి గ్రామ దేవతలకు నైవేద్యం సమర్పించడం జరిగింది. మన పొలమూరు ఓం శక్తి సత్సంగ అధినేతలు మల్లిడి వీర్రాఘవరెడ్డి, శ్రీమతి మహాలక్ష్మి దంపతులు, వారి కుమారులు లక్ష్మీనారాయణ రెడ్డి, దివ్యతేజ నాగేంద్ర రెడ్డి వారి యొక్క మరి సోదరు సౌజన్యంతో ఈ యొక్క సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. జై భవాని, జై జై. నూట ఒక్క మంది గ్రామ దేవతలకు తమ్ముడు మన పోతురాజు స్వామి, పోతురాజు స్వామి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథరక్షక గోవింద గోవింద, శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి గోవింద గోవింద. కొప్పవరం సత్తమ్మ తల్లి అమ్మవారికి కూడా నైవేద్యం సమర్పించడానికి వచ్చాం. జై సత్తమ్మ తల్లి, జై జై సత్తమ్మ తల్లి.
ఈ పూలు కూడా పెట్టాను ముందు అటు.
శ్రీ శ్రీ సత్తమ్మ అమ్మవారికి, సత్తమ్మ తల్లికి, సత్తమ్మ తల్లికి, కర్రివారి సత్తమ్మకు, శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక్కి జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా. చల్లని తల్లి, చక్కని తల్లి, జై దుర్గా, జై జై దుర్గా. శ్రీచక్రనాయకి, త్రిపురా సుందరి, రాజరాజేశ్వరి, కంచి కామాక్షివి, మధుర మీనాక్షివి, జై దుర్గా, జై దుర్గా. శ్రీ శ్రీ ఆదిపరాశక్తికి, శ్రీ సత్తమ్మ తల్లికి, శ్రీ ముత్యాలమ్మ తల్లికి, కొప్పవరం గ్రామ దేవతలకు, శ్రీ ఆదిపరాశక్తికి, శ్రీ బెజవాడ కనకదుర్గమ్మ తల్లికి జై భవాని, జై భవాని. ఓం శక్తి. Okay sir.
దగ్గర పెట్టాలి, దగ్గర పెట్టాలి.
పళ్ళు పెట్టుకుని అలా తిరగ పైకి కడుక్కోవాలి. నీళ్ళు చొక్కేసి నైవేద్యం చూపెట్టాము.
చూపించారు.
మీరు కూడా చూపెట్టాను, నీళ్ళు చొక్కేసి నైవేద్యం చూపెట్టాను. మీరు పల్లెట్టున్న
సత్తమ్మ తల్లి జై జై సత్తమ్మ తల్లి.
ఫ్యాన్ వేసే అమ్మాయి వాన్ ఫ్యాన్ వేసే.
జై సత్తమ్మ తల్లి, జై జై సత్తమ్మ. మేము తినాలండి.
కొద్దిగా మరి టేస్ట్ చేయాలి, తీసుకోండి.
ఈరోజు శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం దగ్గర కొప్పవరంలో మాఘమాసం శుభ సందర్భంగా దర్శనానికి వచ్చిన భక్తులందరికీ కూడా అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు భిక్షదాతలు శ్రీ మల్లిడి ఏ రాఘవరెడ్డి, శ్రీమతి మహాలక్ష్మి దంపతులు, వారి కుమారులు లక్ష్మీనారాయణ రెడ్డి, చిరంజీవి లక్ష్మీనారాయణ రెడ్డి, చిరంజీవి దివ్యతేజ్ నాగేందర్ రెడ్డి వారి యొక్క సౌజన్యంతో ఈరోజు భక్తులందరికీ కూడా స్వామివారి ప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇంత చక్కని కార్యక్రమం నిర్వర్తిస్తున్నటువంటి సీతారామరెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే కమిటీ వారు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కుల వాడ అనాథ రక్షక గోవింద గోవింద. కొప్పవరం గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం అన్న సమారాధన కార్యక్రమం ప్రారంభమవుతుంది.